అప్పుడు ఒక రైతు ఒక చెట్టు కింద కూర్చొని ఎప్పుడు కలలు కంటూ ఉండేవాడు. నేను బాగా ధనవంతుని కావాలి, నా కుటుంబాన్ని బాగా చూసుకోవాలి అని చెప్పేసి కలలు కంటూ ఉండేవాడు. అలాంటి సందర్భంలో ఒకరోజు ఒక కుందేలును నక్క తరుముతూ ఉంటే ఆ కుందేలు నక్క బారి నుండి తప్పించుకుందామని చెప్పేసి ఈ రైతున్న చెట్టు దగ్గరికి వచ్చి చూసుకోకుండా చెట్టుకు గుద్దుకొని చచ్చిపోతుంది. అప్పుడు ఆ చెట్టు కిందనే కూర్చున్న ఆ రైతు ఆ కుందేలుని తీసుకొని సంతోషంతో ఇంటికి తీసుకెళ్ళి ఆ మాంసాన్ని అంతా వండుకొని ఆ చర్మాన్ని అమ్మేసుకుంటాడు. ఆ రోజు చాలా సంతోషపడతాడు. అబ్బా, నాకు ఏ కష్టం చేయకుండానే ఈరోజు నాకు ఈ కుందేలు దొరికింది, రోజు ఒక కుందేలు ఇలా దొరికితే ఎంత బాగుండు అనుకుంటాడు. అనుకొని నెక్స్ట్ డే నుండి కూడా ఏం చేస్తాడు, రోజు వెళ్ళి ఆ చెట్టు కింద ఏదైనా కుందేలు వచ్చి ఇక్కడ చచ్చిపోతుందేమో అని చెప్పేసి ఎదురు చూస్తూ కూర్చుంటాడు. అలా కూర్చోవడం వల్ల తన పొలంలో పంట అంతా పాడైపోతుంది, కలుపు మొక్కలు పెరుగుతాయి, ఇంట్లో భార్య పిల్లలు ఆకలితో అలమటిస్తూ ఉంటారు. ఇక్కడ చూడండి, ఏదో అదృష్టం కొద్దీ దొరికిన దాన్ని పట్టుకొని ప్రతిరోజు కలలు కంటూ ఉంటే జీవితాలు మారిపోవు.